సర్వశక్తిమంతుడును మన తండ్రి అయిన యెహోవా దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామమునకు సమస్త మహిమా స్తోత్రము కలుగునగాక. మీకందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు తెలియజేయుచున్నాను. ఆ గొప్ప దేవుడు ఈ 2023వ సంవత్సరం అంతటిలో ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉంచి తన కృపను మెండుగా దయచేసి తన నిత్య మార్గమున మనలను నడిపించి ఉన్నారు. ప్రతి సమయంలో లేక ప్రతి క్లిష్టమైన పరిస్థితులలో మనలను విడువక ఎడబాయక మనకు సహాయము అనుగ్రహించి ఉన్నారు. So the Lord is our helper. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 6వ వచనములో ఇజ్రాయెల్ ప్రజలతో ప్రభు చెప్పిన మాట, భయపడకము, నేను నిన్ను విడువను ఎడబాయను అని చెప్పారు. 31వ అధ్యాయం 8వ వచనంలో, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో యెహోషువతో కూడా మోషే ద్వారా దేవుడు తెలియజేసిన విషయం ఏమిటి అంటే, భయపడకము, నేను నిన్ను ఎన్నడును విడువను ఎడబాయను అని ఆయన తెలియజేశారు. ఆ విధంగా అభయం ఇచ్చారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనములో అపొస్తలుడైన పౌలు గారు మరలా విషయాన్ని జ్ఞాపకము చేస్తూ, ప్రభు మనల్ని ఎప్పుడు కూడా విడువరు ఎడబాయరు, కాబట్టి అటువంటి ధైర్యము కలిగి ఉండి ముందుకు సాగాలి అని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. కనుక 2023వ సంవత్సరంలో ప్రభు మనకు తోడుగా ఉండి సహాయం చేశారు కాబట్టి 2024వ సంవత్సరంలో కూడా ఆయన తోడుగా ఉండి మనకు ఖచ్చితంగా సహాయం చేస్తారు. కనుక ఈ సంవత్సరాన్ని బట్టి మనం ప్రభువును స్తుతించాలి. తర్వాత నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన తర్వాత మరి ప్రభు పైన ఆధారపడుచు ఆయనను స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ మనం దీవింపబడాలి. రెండో విషయం ఏమిటి అంటే, తండ్రి అయిన దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా యేసు ప్రభు వారు కూడా మనకు సహాయం చేస్తూ ఉంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం ప్రకారం యేసు ప్రభు వారు శ్రమ పొందారు, రకరకాల శోధనలను ఆయన ఎదుర్కొన్నారు. కాబట్టి శోధింపబడేటువంటి వారికి ఆయన సహాయము చేయ శక్తిమంతుడై ఉన్నాడు. కనుక శోధనలు అనేటువంటి మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి, అది ఏ సంవత్సరం అయినా. సో శోధన అనేటువంటిది మనకు ఎదురైనప్పుడు దానిని మనం జయించాలి. ఆ విధంగా జయించాలి అంటే యేసు ప్రభు వారు తెలియజేసిన సత్యం ఏమిటి అంటే, మెలకువగా ఉండి ప్రార్థించాలి. అప్పుడు శోధనలోనికి వెళ్లకుండా మనం అడ్డగింపబడతాం. ఒకవేళ శోధనను కానీ జయించినట్లయితే మనకు యాకోబు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం ప్రకారం మనకు జీవ కిరీటం అనేటువంటిది అనుగ్రహింపబడుతుంది. అంతేకాకుండా యేసు ప్రభువారు మనకు సహాయం చేస్తారు శోధనను జయించటానికి. తరువాత ఈ యొక్క శోధన అనేటువంటిది మనం సహించగలిగినంతకంటే ఎక్కువగా దేవుడు అనుమతించరు. శోధనను తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా దేవుడు మన కొరకు ఏర్పాటు చేస్తారు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థిస్తూ ప్రతి విధమైన శోధనను జయిస్తూ జయ జీవితాన్ని అనుభవించటానికి ప్రభు మీకు కృపను అనుగ్రహించునుగాక. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలను ఆయన ఎరిగి మనకు ప్రార్థన చేయటం ఎలాగో నేర్పిస్తూ ఉన్నారు. ప్రార్థించేటప్పుడు మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. కనుక మన ప్రతి బలహీనతలో పరిశుద్ధాత్మ సహాయం కూడా మనకుంటుంది. అంతేకాకుండా దేవుడు తన దూతలను వినియోగించుకొని మనకు సహాయం చేస్తారు. యేసు ప్రభువారు 40 దినాలు అరణ్యంలో సమయం గడిపిన తర్వాత, సాతాను చేత శోధింపబడిన తర్వాత జరిగిన విషయం ఏమిటి అంటే, దూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారు. 91వ కీర్తన 12వ వచనాన్ని బట్టి మన పాదముకు రాయి తగులకుండా మనలను ఎత్తి పట్టుకునుటకై దేవుడట మనలను గూర్చి దూతలకు ఆజ్ఞాపిస్తారట. కాబట్టి ఎటువంటి ఆపద అనేటువంటిది మన గుడారాన్ని సమీపించకుండా, మనకు ఏ విధమైన ఆపద కలగకుండా మనల్ని కాపాడుటకై దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తారు. కనుక తండ్రి అయిన దేవుని యొక్క సహాయము మీకుంటుంది, యేసు ప్రభువారి యొక్క సహాయము మీకుంటుంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మీకుంటుంది. దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి మీకు తన సహాయాన్ని అనుగ్రహిస్తారు. కనుక మెలకువగా ఉండి ప్రార్థించండి, ప్రతి విధమైన శోధనను జయించండి. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతట్లో దేవుడు చూపిన కృపను బట్టి హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు ప్రభువుకు చెల్లించి ఆయనను మహిమపరచండి. అంతేకాకుండా మరి ఆయన యొక్క మాటను విన్నట్లయితే, ఆయన యొక్క ఆజ్ఞలను గైకొన్నట్లయితే గొప్పగా దీవింపబడటానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే ప్రభు యొక్క వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. అంతేకాకుండా ప్రభు యొక్క చిత్తాన్ని జరిగించేటువంటి వారు ఎల్లప్పుడూ నిలుస్తారు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి 2024వ సంవత్సరంలోనికి ప్రవేశించేటువంటి మీరందరూ కూడా ప్రభువును ఎక్కువగా ఘనపరుస్తూ, ప్రభువును మహిమపరుస్తూ గొప్పగా దీవింపబడుదురుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేయటానికి నేను ఇష్టపడుచున్నాను. ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, సమస్యలు ఉన్నట్లయితే విశ్వాసముతో ప్రార్థించండి, ప్రార్థనలో ఏకీభవించండి. మీకు ప్రభు కృప అనుగ్రహింపబడుతుంది. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ బిడ్డల ప్రభా, ఈ 2023వ సంవత్సరంలో ఒకవేళ అనేకమైన ఇబ్బందులను ఎదుర్కొని ఉండవచ్చు.
శ్రమను, బాధను, దుఃఖమును అనుభవించి ఉండవచ్చు కొంతమంది. మరి మిచ్చితమైతే మీరు నాయన 2024 సంవత్సరంలోనికి వారిని ప్రవేశపెట్టుచున్నారు కాబట్టి నాయన మీరు అభయమిస్తూ ఉన్నారు, నిన్ను విడువను ఎడబాయను అని. కనుక తండ్రి అట్టి ధైర్యముతో మీ బిడ్డలు ముందుకు సాగటానికి కృపాశక్తిని దయచేయండి. ప్రార్థిస్తూ మీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ మిమ్మల్ని ఎక్కువగా స్తుతిస్తూ మిమ్మల్ని మహిమపరుస్తూ ప్రభా మీ మెండైన దీవెనలు పొందటానికి అనేకమైన అద్భుత కార్యాలు మీ బిడ్డలు వారి జీవితాల్లో చూడటానికి కృపను అనుగ్రహించమని, మీ సన్నిధిని నిత్యము తోడుగా ఉంచి నడిపించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. May God bless you all.